మానవ జీవన విధానం చూస్తుంటే చిత్రం అనిపిస్తుంది. అన్ని జాతుల కన్నా జ్ఞానమైన జాతో లేక అజ్ఞానమైన జాతో చిత్రం అనిపిస్తుంది. మీరు నమ్ముతున్న భగవంతుడు ఈ అనంత విశ్వంలో ఎక్కడున్నాడో తెలియదు. నిజానికి మనల్ని సృష్టించిన భగవంతుడు నాకు తెలిసి మన అమ్మా నాన్నలే. సరే, మీరు అనుకునే భగవంతుడు ఎక్కడో ఒక చోట ఉన్నాడు. కానీ తాను మనను వారానికి ఒక రోజు ఆహారం తినకుండా మలమల మాడి చావు ఆకలికి అని, అలా ఆకలితో అలమటించు అని తాను ఎవరికైనా కలిసి చెప్పాడు. అలా ఎవరికి కలిసి చెప్పనిది ఎందుకు ఆ రోజంతా ఆకలితో మలమల మల మాడి చచ్చేది? నువ్వు అలా మలమల మాడి చస్తేనే అతనికి ఆనందం అవుద్దా? ఇలా ఆకలితో ఎండి చావమని తాను చెప్పాడా? ఎవరికైనా చెప్పి పంపించాడా? ఇది జ్ఞానమా అజ్ఞానమా, అధోగతే భక్తే? ఇలా చెప్పిన వారిని తప్పు అంటారు. తప్పేంటో ముప్పేంటో గొప్పేంటో స్నానం చేయమనుడు, బొట్లు పెట్టుకోమనుడు, పట్టు వస్త్రాలు కట్టుకోమనుడు, ఇక తనకు నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టమనుడు, ఇలా తాను చెప్పిండో చెప్పలేదు. కానీ మనం చేస్తున్నాము. సరే, అది అలా ఉండగా ఇక నిన్ను ఆకలితో మలమల మల మాడి ఆ రోజంతా అలమటించమనడు. ఒకవేళ దేవుడు ఎదురైనా ఇక మనతో వారానికి ఒక్కసారి మలమల మల ఆకలితో మాడి చావురా అనడా? అలా దేవుడు అనేవాడు చెప్తాడా? దీనిని బట్టి మనము జ్ఞానులమా అజ్ఞానులమా? ఆ విధానం భక్తా లేక పిచ్చ?